స్వతంత్ర భారతానికి డెబ్బై ఎనిమిదేళ్లు, కానీ మా గ్రామానికి రోడ్డు లేదు, కరెంటు లేదు. ఇదే వేదనను వ్యక్తం చేస్తున్నారు మాడుగుల మండలం అవురువాడ పంచాయతీకి చెందిన కొండచిగల గిరిజనులు. ఆరు కుటుంబాలు మాత్రమే నివసిస్తున్న ఈ గిరిజన గ్రామం ఇప్పటికీ ఆధునిక సౌకర్యాలకు నోచుకోలేదంటే ప్రభుత్వాల నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపే పరిస్థితి ఇది. విద్యుత్ లేదు, రోడ్డులు లేవు. కొండల మధ్యన దాగిన ఈ గ్రామంలో జీవనం నిత్యం కష్టాల ప్రయాణమే. అయితే ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే విద్యుత్ అవసరానికి ట్రాన్స్ఫార్మర్ను మోసుకెళ్లడం గిరిజనులే చేపట్టారు. రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ పరిధిలోని కళ్యాణం డ్యాం వద్ద నుండి ట్రాన్స్ఫార్మర్ను జడ్డి కట్టి దూరంగా ఉన్న తమ గ్రామానికి మోసుకెళ్తున్నారు. ఇది త్యాగమా లేక అవసరం వల్ల వచ్చిన ఆత్మ నిర్భరతమా?